హాయ్ అండి, good morning. Welcome to Rayalaseema Gagana creator. ఈ సండే మేము చిల్లవారిపల్లికి వెళ్ళామండి. ఆ జర్నీ గురించి మీకు వీడియో తీసి పెట్టాలనుకున్నాను. చిల్లవారిపల్లి గూగూడు ఫస్ట్ నార్పల రోడ్ నుంచి వెళ్తున్నామండి. ఇది నార్పల దగ్గర దగ్గర ప్రాంతము. చిల్లవారిపల్లికి వచ్చేసామండి. కోనేరు దగ్గరికి, కోనేరు దగ్గర స్నానం చేయాలని వచ్చాము. చూడండి, చిట్టి కోతులు, చిన్న చిన్న కోతులు ఎలా నీళ్ళల్లో గంతులేస్తున్నాయి. ఎండలు కదండి సమ్మర్, అందుకు అవి చల్లదనాన్ని కోరి చూడు ఎంతలాగా ఎంత బాగా గంతులు వేస్తున్నాయో చూడండి. అవి జంపింగ్ చేస్తున్నాయండి, ఎగురుతున్నాయి పైకి కిందికి. చూడండి, చాలా బాగా ఉందండి అసలు. అవి అలా గెంతులు వేస్తుంటే ఎంత బాగుందో చూడండి. ఒకదానికొకటి ఒకదానికొకటి ఒక పది కోతులు ఉన్నాయండి. ఎండల కాలం కదండి, మనమే తట్టుకోలేకపోతున్నాము. ఇదే అండి కాటి కోటేశ్వర స్వామి దేవాలయం అండి. శివుడు ఉంటాడండి ఇక్కడ, కాటి కోటేశ్వర దేవాలయము. ఇక్కడ అడవి ప్రాంతంలో ఉందండి, కొద్దిగా కొండ ప్రాంతాల దగ్గర. చిల్లవారపల్లి చిల్లవారిపల్లి చిల్లవారిపల్లి కాటి కోటేశ్వర స్వామి దేవాలయం.
అయ్యో అయ్యో అంటే
అప్పుడు గుడి లేదండి, చిన్నగా ఊరికే విగ్రహం టైప్ ఉండే. ఇప్పుడు ఈ మధ్య కాలంలో గోపురం కట్టించారు. ఇంకా రెడీ చేస్తున్నారు, ఇంకా పూర్తిగా అవ్వలేదు.
అవతల గగన
చుట్టూ కొండ ప్రాంతాలండి, కొండలు ఉన్నాయి. చూడండి ఎలా ఉన్నాయో. పైన గుడి పైన అన్నదానం జరుగుతుందండి ఇక్కడ. నిత్యాన్నదానం అండి, రోజు అన్నదానం జరుగుతుంది కంపల్సరిగా. అన్నం, పప్పు, మజ్జిగ చారు ఇవి వడ్డిస్తున్నారు. మనం అన్నదానం తిన్న తర్వాత మనకి తోచింది ఉండిలో వేసి వస్తే సరిపోతుంది. అన్నదానానికి కదండి, చాలా వరకు వేస్తేనే మేలు. ఎందుకంటే అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నారు. ప్రతి ఒక్కరికి అన్నం దొరకాలి కాబట్టి మనం తిన్న తర్వాత ఉండిలేకి మనకి తోచినంత వేసి వస్తే మంచిది.
వే టు చిల్లవారిపల్లి గుడి అండ్ అన్నదానము.
అలాగే అన్నం వేస్ట్ చేయకూడదండి, అన్నం విలువ తెలుసుకోవాలి. అన్నదానం తర్వాత అన్నదానం అనేది పైన ఉందండి, మనం కిందికి వెళ్ళాలి.
అద్దా ఆంటీ.
కింద టెంపుల్ ఉండేది, అందుకు నిదానంగా వెళ్తున్నాము. చూడండి, చుట్టూ కొండలు ఉన్నాయి, పైనుంచి ఇంకా బాగా కనిపిస్తున్నాయి. మేము అన్న భోంచేసాము. చేసిన తర్వాత కిందికి వెళ్తున్నాము అందరము. అక్కడ నుంచి మొత్తం అంతా బయలుదేరాము కిందికి.
అంతా తీస్తాను మొత్తం. ఉండి ఈడే నమ్మకన.
ఒక్కొక్కరికొకరు కిందికి వెళ్తున్నాము, ఎందుకంటే దిగువగా ఉంది, నిదానంగా చూసుకొని వెళ్ళాలి. అందులో ఎండలో వచ్చాము, చాలా కాలు కాలుతున్నాయి. పైకి కదండి, చెప్పులు వేసుకొని రాలేదు, వేసుకోకూడదు కాబట్టి.
చెప్పినా కదా.
చూడండి, ఎత్తు ప్రాంతం కదా, నిదానంగా వెళ్ళాలి. కాలు కాలుతున్నాయి చాలా వరకు.
బాగా కనిపిస్తున్నాయి అక్క కొండలు.
మేము పొద్దున్నే పదిన్నర పదకొండుకు బయలుదేరాము. ఇక్కడికి వచ్చేసరికి పన్నెండున్నర అయ్యింది. ఎందుకంటే మధ్యలో కొద్దిగా దారి తప్పాము. తర్వాత దారి తెలుసుకొని వచ్చే టయానికి మాకు పన్నెండున్నర అయ్యింది. ఏ టైంలో అయినా గుడి ద్వారం తెరిచే ఉంటుంది.
జూమ్ చేసుకో గగన.
ఎత్తు మెటుకులు ఉన్నాయండి, కొద్దిగా హై స్పీడ్ మెటుకులు పెద్దగా ఉన్నాయి, చూసుకొని వెళ్ళాలి. అవి బండలు మాదిరి ఉంటాయి. అందుకే అమ్మ పైకి ఎక్కలేదని కిందే ఉంది.
దా ఎవరికైనా బట్టలు ఆరాలనుకుంటే ఇక్కడ కూర్చోండారు నాకు ఆరిపోతాయి.
తనకి ఆ భోజనం కూడా కిందే తీసుకొచ్చి పెట్టాను.
ఈడ కూర్చుంటే ఇంకా బాగా ఆడతాయి. ఇంకా
కూర్చొని ఉన్నారు చెట్టు కింద చల్లగా. అటువైపు అండి, అటువైపు కూర్చోంది. చుట్టూ చెట్లు, కొండలు, చాలా బాగుందండి.
ఉండే చిల్లర
ప్రశాంతంగా కూర్చొని వెళ్ళొచ్చు. చూడండి, మరి చివరగా వెళ్ళేటప్పుడు దేవుని దర్శనం చేసుకొని ఇంకొకసారి మనస్ఫూర్తిగా మొక్కుకొని ఇంకా బయలుదేరాము.
అయిపోయిందా? వస్తారా? పూజ ఎట్లా పూజ చేయాలా లేకపోతే వద్దా?
చిల్లవారిపల్లి నుంచి బయలుదేరాలనుకున్నాము.
ఆ, అవును, ఇదేలే బిల్వపత్రకాయ.
అలాగే అక్కడ చిల్లవారిపల్లిలో బిల్వపత్ర వృక్షం చెట్టు ఉంది కదండి, బిల్వపత్రకాయలు తీసుకోవాలను రెండు దొరికాయి, అవి తీసుకున్నాను.
లేదు లేదు, ఆకులు మూడు ఆకులు ఉండేదాన్ని బిల్వపత్ర. నువ్వైనా తీసుకోవచ్చు, యావో ఒకటి కాయలు.
చెట్లలో కాయలన్నీ చూడండి ఒకసారి ఎలా ఉన్నాయో చూడండి, ఎంత లావుగా ఉన్నాయి, ఎన్ని బిల్వపత్రకాయలు ఉన్నాయో.
ఏంది లేదు, మళ్ళీ కింద అన్ని పడేసి
బిల్వపత్ర చెట్టు అండి ఇది.
ఎంత ఫలితమో అంత కాదు.
శివుడికి చాలా ఇష్టమైన పత్రాలు బిల్వపత్రాలు. అలాగే కొండ ప్రాంతంలో పైన భాగంలో అక్కమ్మ గారి గుడి ఉందండి. కింద నుంచి స్టెప్స్ ఉన్నాయి, మెటుకులు, అక్కడ నుంచి ఎక్కాలి, చాలా దూరంలో ఉన్నాయి. అది కొండకి ఎంత బాగా ఉంది చూడండి, చిన్న గుడిసె టైప్లో కొండకు అటాచ్ అయిపోయి ఉంది గుడి. చాలా చిన్నగా ఎంత ముద్దుగా కనిపిస్తుంది గుడి.
నేను చాలా సార్లు రెండు సార్లు
మేము పైకి ఎక్కలేకపోయాము, ఎందుకంటే ఎండలు ఉన్నాయి అందులో.
కూలోళ్ళతో రెండు సార్లు వచ్చిన.
నేను పోయింటి మాకు
టూర్కో బస్ బస్సు
అక్కమ్మగారి కొండ
చూసి వచ్చి.
వచ్చినప్పుడు వేసినాను.
చూడండి, అక్కమ్మగారి గుడి కొండ ప్రాంతం లోపల అక్కమ్మగారి గుడి.
మళ్ళీ ఇంకోసారి మేమంతా ఆటోకి మాట్లాడి మా డ్రైవర్.
వచ్చి గుడి లోపలే పెద్ద పెద్ద చెట్లు అండి, చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి చూడండి.
వస్తాందండి, వస్తాంది వస్తాంది,
చూడండి ఎంత పెద్ద చెట్లు ఉన్నాయో.
టవర్ కూడా వస్తుంది.
కింద కాండం చూడండి ఎంత లావుగా ఉన్నాయో. ఇంకా మేము గూగూడుకు బయలుదేరామండి.
గూగూడుకి దగ్గరలో ఉన్న దారి ఇది. ఇటు అరటి అరటి తోటలు ఉన్నాయి.
చిన్న దేన్న తగిలి తగిలింది చూడు.
ఇదండి గూగూడు
ఒక్క నిమిషం.
తిట్టదానా
ఆంజనేయ స్వామి గుడి మరియు గూగూడు కుల్లాయి స్వామి గుడి.
చెప్తా అంటే చెప్తా. రస్సు చింపే.
ఇప్పుడు టూ ఫిఫ్టీ అయిందండి ఆఫ్టర్ మధ్యాహ్నము రెండు గంటల యాభై నిమిషాలు అయింది.
ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామి తీసినాడు వాడు. మళ్ళీ రాడు.
ఇంకొక పది నిమిషాలు ఉంటే తీస్తామన్నారు, అందుకే బయటే మేము వెయిట్ చేసాము. ఇప్పుడు ఓపెన్ చేశారు మూడు గంటల కరెక్ట్గా.
హనుమంతుని నిలయం.
ఇది ఆంజనేయ స్వామి గుడి అండి. ఆంజనేయ స్వామి గుడి ధ్వజస్తంభం. ఇక్కడ స్వామివారి పూజలు పెట్టిన ఫోటోలు, అంత్రాలు, చేతికి కంకణాలు దొరుకుతాయి. కావలసిన వాళ్ళు తీసుకోవచ్చు. ఆ తర్వాత గూగూడు కుల్లాయి స్వామి దర్శనానికి నిలబడ్డాము. లోపలికి మగవారు మాత్రమే వెళ్ళాలి కాబట్టి మా సన్నీ వెళ్ళాడు.
అన్నీ ఆడ పెట్టినానా?
సన్నీను అన్న అన్న వెళ్ళాడు. వాళ్ళిద్దరూ వెళ్ళి చక్కెర చదివింపులు ఇస్తున్నారు. మేమంతా బయటే ఉన్నాము. దర్శనం అయిపోయిందండి. ఇంకొకసారి చివరిగా ఒక వీడియో తీసుకుందామని చూసాము. ఇంకా బయలుదేరాము. ఇది మరి రిటర్న్ వెళ్ళడం అండి. గూగుల్ నుంచి ఇంకా నార్మల్ రూటు ఇక్కడంతా చూసుకొని వెళ్ళాలి. అలా అలా వెళ్ళే దారిలో మా సన్నీ మా తోట చూపిస్తాము అంటున్నాడు. సన్నీ వాళ్ళ తోటలోకి వెళ్దామని అనుకున్నాము. ఇక్కడ ఎక్కువ అరటి చెట్లే ఉన్నాయండి. అరటి చెట్లు అరటి చెట్లు ఎక్కువగా ఉన్నాయి.
ఈ పక్క ఈ పక్క ఈ పక్క.
అరటి చెట్లు, బంతి పూల చెట్లు. ఎండకి ఆటో కూడా ఆపుకోకుండా వెళ్తున్నాము. సన్నీ మా తోటకు వెళ్దాము అని చెప్తున్నాడు చూడండి. సన్నీ వాళ్ళ తోటలోకి వచ్చేసామండి. ఇక్కడ ఎక్కువగా సపోటా చెట్లు ఉన్నాయి. సపోటాలు చూడండి ఎలా ఉన్నాయో, ఇంతలా ఉన్నాయి. సపోటాలు చెట్లల్లో మాగలేదండి అవి. సపోటాలు తీస్తుంటే పాలు కారుతున్నాయి దాంట్లో నుంచి.
అమ్మీ తలకాయ అమ్మీలే.
అదంతా బంక బంక. కానీ సపోటాలు చాలా స్వీట్గా ఉన్నాయి.
తాగండి.
సన్నీ సమ్మర్ కదండి, కూల్ డ్రింక్ తాగుతున్నాడు. అది రెడ్ కలర్ది చూడండి, నోరంతా ఎర్రగా అయింది. సపోటా చెట్లు చాలా పెద్దగా ఉన్నాయి. సపోటా ఫలాలు కూడా చాలా ఉన్నాయి చెట్లల్లో. ఒక్కొక్కరు ఒక్కొక్క చెట్టు దగ్గర ఒక్కొక్క ఎవ ఎవరికి ఇష్టమైన వాళ్ళు తీసుకుంటున్నారు.
ఇది ఇదైనా నిమ్మకాయ
సపోటాలు కొంతమంది, బంతి పూలు కొంతమంది ఇలా తీసుకుంటున్నాము. ఒక్కొక్కరు ఒక్కొక్క చోటు ఉన్నారు చూడండి అక్కడ.
రేపు మళ్ళా నిన్న వచ్చిండే టీవీలో.